హలో అండి, ఈ వీడియోలో మనం సవర్ణ దీర్ఘ సంధి గురించి తెలుసుకుందాం. ఇది సంస్కృత సంధి. సంస్కృత సంధి అంటే సంస్కృత పదాల మధ్య జరిగే సంధి అన్నమాట. ఇప్పుడు మనం సంస్కృత సవర్ణ దీర్ఘ సంధికి సూత్రం చూద్దాం. సవర్ణ దీర్ఘ సంధి సూత్రం: ఆ, ఈ, ఉ, రు లకు అవే అచ్చులు పరమైతే అవే అచ్చులు పరమైతే దీర్ఘం ఏకాదేశంగా వస్తుంది. అంటే మనకి పూర్వపదంలో ఆ, ఈ, ఉ, రులు ఉంటే పరపదంలో ఆ కానీ ఆ కానీ ఈ కానీ ఈ, ఉ, ఊ, రు, రూలు ఇవి ఏవి వచ్చినా కానీ మనకి దీర్ఘం అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా సం సవర్ణ దీర్ఘ సంధి ఈ విధంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఇక్కడ రామ ప్లస్ ఆలయం. మా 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 అంటే మ్ ప్లస్ ఆ. ఇక్కడ దీర్ఘమైన అచ్చు యాడ్ అవుతుంది. దీనిని మనం రామాలయం అని చెప్పుకుంటాం. తరువాత ఇక్కడ ఈక ఇకారముతో ముని ప్లస్ ఈశ్వర, ముని ప్లస్ ఈశ్వర. ని అంటే ఇకారము, ఈశ్వర దీర్ఘమైన అచ్చు ఏర్ప అచ్చు యాడ్ అవుతుంది. ఇప్పుడు ఇదేమవుతుంది? మునీశ్వర. ఇలాగా భాను ప్లస్ ఉదయం. ఇక్కడ నూలో ఊ ఉంది, ఇక్కడ ఊ ఉంది. మనకి దీర్ఘమైన హ్రస్వమైన ఏదైనా కానీ యాడైనా కానీ దీర్ఘం వస్తుంది కాబట్టి భానోదయం. తర్వాత పితృ ప్లస్ రుణం. పితృ రు పితృ రూలు రూ ఉంది కాబట్టి ఇక్కడ రు రు యాడ్ అయింది కాబట్టి మనకేమొస్తుంది? దీర్ఘం వస్తుంది. అంటే పితృ నాం పితృనాం. ఈ విధంగా సవర్ణ దీర్ఘ సంధి చాలా ఈజీగా ఉంటుంది. మళ్ళీ ఒకసారి సవర్ణ దీర్ఘ సంధి సూత్రం చూద్దాం. ఆ ఈ ఉ రులకు అవే అచ్చులు పరమైతే అవే అచ్చులు పరమైతే దీర్ఘం ఏకాదేశంగా వస్తుంది. ఇంతే, సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. Thanks for watching. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కానీ మీ పిల్లలకి కానీ షేర్ చేయండి, ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియోస్ వల్ల ఇద్దరి ముగ్గురికైనా ఒక పది పదిహేను మార్కులైనా వస్తాయి అని నేను ఆశిస్తున్నాను. చూస్తూ ఉండండి. ఇలా ప్రతిరోజు ఏ ఒక వ్యాకరణం, తెలుగు వ్యాకరణానికి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూనే ఉంటాను. Thank you.